నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలు అంటే ఒక పొద్దుగూకులు అమ్మితేనే అంతంత మాత్రం ఉంది ఆడ. నాలుగు గంటల టైం ఇస్తే ఒకని మీద ఓడి పడి కొట్టుకొని చస్తారు ఆడ.
ఓరు ఈ రాయి ఆగమాగం ఇళ్ళలు ఆగం అంతా ఆగమవుతుంది. ఓ బెల్ట్ షాపులు పెడితే ఇక ఇంట్లో అల్ల కూసురు అనుకో, అల్ల పొరలాడుతురు.
అంటే ఇప్పుడు నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే నడవాలనేది పాసిబుల్ అవుతుంది అంటారు?
ఇక నాలుగు గంటల నుంచి వాళ్ళ నడవాలంటే జర ఇంకా కొంచెం పెంచాలి. నెరి ఇబ్బంది ఉంటుంది కదా, అది
సాధ్యం అవుతుంది అంటారా?
అయితే మునుగోడుకైతే అయింది. ఆయన ఆయన ఎట్లా చెప్తా తింటారు. ఆ రాజగోపాల్ రెడ్డి దేవుడు.
రాష్ట్రం మొత్తం బంద్ చేస్తే అది గొప్పతనం. అది మీ munugodu ఒక్కటే బంద్ చేయడం, ఈ నుంచి munugodu నుంచి నల్గొండకు తెచ్చుకోవడం, దానికి నలభై నలభై ఛార్జీ.
అంటే దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఊరు బయటనే ఉండాలి సార్. ఊరు బయటనే ఒక కిలోమీటర్ దగ్గర ఊరు బయట ఉండాలి. ఈడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఈడ బండ్లు పెట్టాలంటే పోలీసు వాళ్ళు రాస్తుర్రు.
సార్ మందు తాగుతాడా ఇట్లా?
రెడీ చారు. మందు తాగక ఏం చేస్తారు? మందులు తాగుతూలే ఉన్నారు.
రేపటి సంది బంద్ చేస్తా అంటారుగా.
బంద్ చేస్తే ఒక్కొక్కటి చచ్చిపోతారు కానీ బతకరు.
అంతే అంటావా? నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకానే అమ్మాలంటారు.
నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలు అంటే ఒక పొద్దుగూకులు అమ్మితేనే అంతంత మాత్రం ఉంది ఆడ. నాలుగు గంటల టైం ఇస్తే ఒకని మీద ఓడి పడి కొట్టుకొని చస్తారు ఆడ.
కొంత సావు
అట్లా కొంత సావు అవుతుంది.
టికెట్లు కొట్లాడినట్టు
అవుతుంది, అట్లనే అవుతుంది. మస్తుగా కొట్టుకుంటారు.
అయినా ఈడ మూడు నాలుగు వయసులు ఉన్నాయి, ఒకటే లేదుగా.
ఏ ఒక్కటి కాదు, ఇంకా నాలుగు పెట్టినా చాలదు ఇక్కడ.
సరిపోదంటావా?
ఈ రాజ్ ఈ ఊరుకు మండలానికి ఇంకా నాలుగు వైన్సులు వచ్చినా చాలవు, కానీ ఆ టైం అయితే సరిపోదు జనాలు.
ఎన్ని ఊర్ల మనుషులు వస్తారు వీడికి?
ఇరవై నాలుగు ఊర్లు.
ఇరవై నాలుగు ఊర్లు. అంటే అన్ని ఊర్లు బెల్ట్ షాపులు బంద్ చేసారు కాబట్టి వస్తారేమో.
లేదు సార్, అట్లానే ఏం కాదు, కానీ ఇక పనులకు వచ్చిన వాళ్ళు ఇక ఎట్లా మునుగోట్ల ఎంత దొరుకుతుంది, తక్కువ దొరుకుతుంది, తక్కువ ఉంటుంది అని వస్తారు, తీసుకొని పోతారు. పండగలు అంటే ఎల్లమ్మ పండగలు, గడప గడప పండగలు. తాగుడు లేనిది ఏ పండగ కాదు. ఓ చుట్టం పోదు.
దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఊరు బయటనే ఉండాలి సార్. ఊరు బయటనే ఒక కిలోమీటర్ దగ్గర ఊరు బయట ఉండాలి. ఈడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఈడ బండ్లు పెట్టాలంటే పోలీసు వాళ్ళు రాస్తుర్రు, అది కొంత ప్రాబ్లం అవుతుంది. అలా పోయి కొంత వాళ్ళు తాగుతుర్రు. ఇది జనం మీద పడుతుంది. ఊరు బయట ఉంటే వాళ్ళు రారు. ఆడు తాగుతాడు, ఆ ఊరు ఆడికి పోతాడు. లోకల్ మంచిగా సామాను భవను తీసుకో వస్తుంది, మంచిగానే ఉంటుంది అది.
ఓకే. అంటే ఇప్పుడు నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే నడవాలనేది పాసిబుల్ అవుతుంది అంటారు?
ఇక నాలుగు గంటల నుంచి వాళ్ళ నడవాలంటే జర ఇంకా కొంచెం పెంచాలి. నెరి ఇబ్బంది ఉంటుంది కదా, అది కొద్దిగా పెంచాలి. నెరి నాలుగు గంటలకు ఎనిమిది గంటలకు బంద్ ఉంటే జర ఇబ్బంది అయి ఉంటుంది. ఆడు రాలేడు, ఊరికి వచ్చినోడు మధ్యాహ్నం ఆడు ఊరికి పోతాడు, ఆడు మందులు ఎలా అంటాడు. అది జర ఉండాలి. కాకుంటే
ఏ టైమింగ్లలో ఉంటే బాగుంటుంది అంటారు?
ఏ టైమింగ్లో అంటే మూడు నా రెండింటి నుంచి ఉంటే మంచిగానే ఉంటుంది.
రెండింటి నుంచి
రెండింటి నుంచి ఎనిమిదింటి దాకా పెడితే పదే ఏమొద్దు, పది ఏమొద్దు, ఎనిమిదింటికి లాస్ట్, తొమ్మిదింటికి లాస్ట్ చేయాలి.
ఎనిమిది పది అయినా ఏం కాదు,
కానీ పదింటి దాకా కూడా ఉంటే వాడు ఎండో తాగి ఎండో పడితే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఎనిమిదింటికి లాస్ట్ చేస్తే చాలు, రెండింటి నుంచి ఎనిమిదింటికి చేస్తే లాస్ట్ చాలు.
ఇప్పుడు munugodu కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా చేసే పనులు మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, ఈ మంచిగానే నడుస్తుంది.
అంటే కొంత అంటే నాకు తెలిసిన సమాచారం ఏంటిదంటే గ్రామాలలో బెల్ట్ షాపులు ఉంటాయి కదా, బెల్ట్ షాపులన్నీ బంద్ చేసిర్రు. గ్రామాలలో బెల్ట్ షాపులు నడవకపోవడం వల్లనే munugodu కాన్స్టిట్యున్సీలో munugodu మండలంలో వైన్ షాపుల కాడ రద్దీ ఎక్కువ అవుతుంది అనేది కూడా కొంతమంది అంటున్నారు.
ఏ ఊర్లలో కూడా బంద్ చేస్తాం, మా సింగారాలు మేమే బంద్ చేసినాం, మంచిగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం అమ్ముతలేరు.
బంద్ చేయడం వల్ల అంటే గ్రామాలలో బెల్ట్ షాపులు బంద్ చేయడం వల్లనే ఈ munugodu రోడ్డు మీద కావచ్చు, వైన్ షాపుల కాడ కావచ్చు, ఇక్కడ నాలుగు వైన్ షాపులు ఉన్నాయి, ఐదా ఐదు వైన్ షాపులు ఉన్నాయి.
ఐదు
ఐదు వైన్ షాపులు ఉన్నప్పుడు కూడా రద్దీగానే ఉంటుందని.
ఏం లేదు సార్, ఊరు బయట ఉంటే మంచిగానే ఉంటుంది.
ఓకే,
ఆడ జనం ఏమి ఉండరు కాబట్టి తక్కువ ఉంటుంది, తీసుకొని అందులో అందులో పోతారు. కానీ ఈడ వడబట్టి
జనం మధ్యలో ఉండడం వల్లనే ఇబ్బందులు అవుతున్నాయి.
ఈడ ఉండబట్టి ఇప్పుడు ఆ ఊరోడు ఆ ఊరోడు వచ్చి జనాలు ఎక్కువ అవుతుందిగా. ఇప్పుడు వాళ్ళ పత్తేరు వచ్చిరి, ఈయనే తాగిరి, ఆ ఊరు బయటనైతే తాగుతారు, ఎక్కడ వాళ్ళు అక్కడ పోతారు.
అవును అవును,
ఈయనైతే జర ఇబ్బందే ఉంది. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు బండి పెట్టిరి, ఈ మెడికల్ షాప్ ఉంది, ఆడ బండి తీసుకుందామంటే ఆ షాపులో పోవస్తలేదా బండ్లు.
ఓకే.
ఊరు బయట పెడితే మంచిగానే ఉంటుంది, ఎక్కడో కిలోమీటర్ పెడితే
అంటే ప్రధానంగా అయితే ఇది ఊరు మధ్యలో ఉండడం వల్ల జనాలకు రవాణా కావచ్చు, బండ్లకు కావచ్చు ఇబ్బందులు కావడం వల్ల కొంచెం రద్దీగా అయిపోయి ఇబ్బంది అవుతుంది అనేది ఇంటెన్షన్.
ఇబ్బంది ఉంది, ఇబ్బంది అవుతుంది. అది రెండు వందలు పడుతుంది సార్. ఆడు వంద రూపాయలు రెండు వందలు తెచ్చుకుంటే కోటరకు అవుతుంది, ఇక్కడ పోలీసు వాళ్ళకి అవుతుంది. బండి రోడ్డు మీద బండి పెడితే వాడు ఇట్లా పట్టుకుంటూనే ఉండ్రి, ఇబ్బంది అవుతుంది, జేబు కాలు అవుతుంది.
ఇంటికి పోయేసరికి జేబు కాలు అవుతుంది.
ఇంటికి పోగానే ఏమవుతుంది, భార్య ఏం చేసినావా, నాలుగు వందలు కొన పోయి రెండు వందలు తెచ్చినావా నా కాలే. ఊరు బయట పెడితే మంచిగానే ఉంటుంది సార్. ఇది ఇది.
ఓకే, ఏముంది? రెడీయా? రెడీ సార్. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సారు మరి షాపులో నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే నడవాలంటారు, ఏమంటారు?
ఏం కాదు, నడిస్తే ఎనిమిది గంటలకు బంద్ చేసుకుని అయిపోద్ది. నాలుగు గంటలకై కూలి నాలుగు ఐదు గంటలకు పెట్టి ఎనిమిదింటి వరకు జరుగుతుంది. గంట సేపు తాగి ఇంటికి పోతారు.
ఎందుకు ఎందుకు బంద్ చేయాలని నిర్ణయం తీసుకురంటారు?
ఓరు ఈ రాయి ఆగవాగం ఇళ్ళలు ఆగం అంతా ఆగమవుతుంది. ఓ బెల్ట్ షాపులు పెడితే ఇక ఇంట్లో అల్ల కూర్చుర్రు అనుకో, అల్ల చూడు పొరలాడుతురు.
ఇప్పుడు ఏమో తీసుకొని పోతున్నావు నువ్వు.
మెన్షన్ రోజు ఆ బాటలు తీసుకోపోతున్నా, ఈ రెండు రోజులు చేసుకుని ఇంటికాడ
పేపర్లో చుట్టుకున్నావు,
ఆ కవర్ లేదట, లేవు పోనీ ఇష్టం తీసుకోలేవు లేదు అంటుడు.
ఊరి
ఈ కవర్ కూడా అట్నే పట్టుకపో అంటుడు. ఇక మీరు వస్తే అట్నే చూపిస్తాయి పో మెన్షన్ హౌస్ విసికి. కవర్ లేకుండా మరి దానికి ఐదు రూపాయలు తీసుకున్నా కవర్ ఇస్తామా? ఇన్ని పైసలు పెట్టినా కవర్కి పెట్టవా?
కవర్ లేవంటనా?
ఇయ్యలేట, నీ ఇష్టం కొను లేవు లేదు. అంత రూపాయి అయిపోయింది బీషాపులకు.
ఇప్పుడు తాగడం వల్ల తాగకపోవడం వల్ల లాభాలు ఏంది, నష్టాలు ఏంది సార్?
తాగకుంటే కుటుంబాన్ని మంచిగా చదువుకుంటారు, తాగితే కథ కుటుంబం ఆగమైపోద్ది, ఇక అప్పుల పాలవుతాడు, ఆగమాగం వాడు.
మరి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సార్ munugodu కాన్స్టిట్యున్సీ వరకే ఈ నిర్ణయం తీసుకుండు, మరి అది సాధ్యం అవుతుంది అంటారా?
ఐదు మునుగోడుకైతే అయింది. ఆయన ఆయన ఎట్లా చెప్తా తింటారు.
అంతేనా?
ఆ రాజగోపాల్ రెడ్డి దేవుడు. పోయిన కానీ ఆపద వచ్చినాక కిడ్నీలు ఖరాబ్ అయిపోతే ఆయన బాగా చెప్పిస్తున్నాడు. ఐదు లక్షలు రెండు లక్షలు ఇస్తుండు, ఫ్రీ ఇస్తూ హాస్పిటల్లో జాయిన్ చేస్తుండు. మరి ఎందుకు తావాలి, ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి, ఆయన కాడికి ఎందుకు పోవాలి? మరి.
రాష్ట్రం మొత్తం బంద్ చేస్తే అది గొప్పతనం.
ఓకే, అంటే
అది మీ munugodu ఒక్కటే బంద్ చేయడం, ఈ నుంచి munugodu నుంచి నల్గొండకు తెచ్చుకోవడం, ఆడికి నలభై నలభై ఛార్జీ ఎనభై రూపాయలు అయిపోతున్నాయి.
ఓకే.
మళ్ళీ ఆడికి వెళ్ళి కోట తెచ్చుకుంటుండు. ఎందుకు ఈ మధ్యంతర మాటలు?
ఇప్పుడు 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 మద్యం తాగే వాళ్ళకి ఇబ్బంది అంటావు.
వాళ్ళే తాగేటోడు వానికి ఎట్టి పరిస్థితుల పానం అనేది అసలాడిపోద్ది, అసలాడిపోద్ది.
జీవుకు వస్తుంది. టైం కాగానే టైం కాగానే కావాలనిపిస్తుంది.
కష్టం చేసి పొద్దున పొద్దున కష్టం చేసినాడు, ఈ పొద్దుకంత ఏమన్నా గిట్లదనా ఒక పెగ్గు తాగితే చక్కగా నిద్రపోతారా అనుకుంటాడు. అది అది తాగితే నిద్ర వస్తుంది.
తాగుకుంటే నిద్ర రాదంటావా?
ఈయన ఆనాటి వారు వాళ్ళు పెద్దలు, ఈనాటి వారు ఏముంది, నలభై ఏళ్ళు కూడా చక్కగా ఉండలేరు.
అవును.
వాళ్ళు మధ్యనే వాళ్ళే చెడగొట్టుకుంటారు.
ఇక బంద్ చేసి కరెక్ట్ అంటే మరి జనాలు తెలుసు, అది మనకు తెలియదు ఇక.
ఇప్పుడు ఊర్లలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయా?
ఏ బెడ్ షాప్ నడస్తలేవు నడస్తలేవు.
నడుస్తలేవు. మరి ఊళ్ళలో బెల్ట్ షాపులు నడవయా, ఇక్కడ వైన్ షాపులు నడవద్దు అంటే ఇబ్బంది కదా?
ఇక అది మా ఎమ్మెల్యే గారి ఇష్టం, అది మన ఏంటో మరి.
ఎమ్మెల్యే గారి నిర్ణయం మేరకు నడుస్తారా?
మరి అంతేగా మరి.
తప్పదంటావు.
ఆయన ఎటు చెప్తే అట్టేగా
కానీ ఆయనకు వచ్చిన ఆలోచన మంచిదేనా?
మరి. ఇక చాలా మనిషి అంటే ఇక అది జనాలు బట్టి ఉంటుంది సార్, ఇక అది మనం తెలియదు కానీ ఆ జనాల మరి
అంటే నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే వైన్సులు నడవాలనే నిర్ణయం మంచిదేనా? జనాలకు ఎట్లా పనిచేస్తుంది అంటావు?
ఏమో సార్ నాకైతే మరి.
నువ్వు మందు తాగుతావా?
తాదు కాదు.
తాగుతావా? మరి ఎట్లా మరి మందు బంద్ చేస్తే మరి ఇబ్బంది కాదే?
ఏ ఇబ్బంది అంటే మరి ఆయన ఇక ఆయన తోసిపడి అట్లా అయింది ఆయనకు. ఆయన తోసిపడి మనం చేస్తున్నా ఆయన ఏమంటే మనం నడవాల్సి వస్తుంది ఇక.
ఓకే, ఇక ఎమ్మెల్యే నిర్ణయాల మేరకు నడుద్దామంటావు.
అంతేగా సార్ మరి. మరి అంతేగా మరి.
Okay, thank you thank you పెద్ద ప్రజల మనిషి.
పెద్ద పెద్ద మనిషిగా ఆయన ప్రజల మనిషి. మునుగోడుకు ప్రజలు మేము నా munugodu ప్రజలు అంటుండు. నా munugodu ప్రజలకి నేను ఏదైనా చేయగలుగుతా నేను అని అంటుండు.
ఓకే.
చేస్తే మంచిదేనా, వద్దంటలేము సార్.